Telangana సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకైన బోనాల ఉత్సవాలకు అంతా సిద్ధమైంది. ఇవాల్టి నుంచి తెలంగాణలో నెల రోజుల పాటు బోనాల జాతర జరగనుంది. ఈ ఆషాఢ మాసం బోనాల ఉత్సవాలు ఇవాల్టి నుంచి సిటీలో సందడి చేయనున్నాయి. ఇవాళ గోల్కొండ శ్రీ జగదాంబ అమ్మవారికి సమర్పించే మొదటి బోనంతో ప్రారంభమై పాత బస్తీలో జరిగే సామూహిక ఘటాల ఊరేగింపుతో పూర్తవుతాయి. ప్రభుత్వం తరపున మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ గోల్కొండ జగదాంబిక అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. నెల రోజుల పాటు గోల్కొండ కోటలో తొమ్మిది ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పూజలకు నగరంతో పాటు వివిధ జిల్లాల నుంచి లక్షల మంది భక్తులు రానున్నారు. వీరి కోసం గోల్కొండ కోటలోని అక్కన్న మాదన్న కార్యాలయాలు, బాడీగార్డ్స్ లైన్స్ ప్రాంతాలు సిద్ధమయ్యాయి. అటు పూజలు ప్రారంభోత్సవంలో భాగంగా మొదటి రోజు లంగరౌస్ చౌరస్తా నుంచి అమ్మవారి తొట్టెల ఊరేగింపు నిర్వహిస్తారు. చోటా బజార్లోని ఆలయం పూజారి ఇంటి నుంచి అమ్మవారి విగ్రహం ఘటం ఊరేగింపు, అదేవిధంగా బంజార్ దర్వాజా నుంచి మొదటి బోనాన్ని ఊరేగింపుగా నిర్వహిస్తారు. ఇవన్నీ గోల్కొండ కోటపైకి చేరిన తరువాత ఆలయం ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, బోనం అమ్మవారికి సమర్పిస్తారు. బోనాల సంప్రదాయం ప్రకారం ప్రసిద్ధి చెందిన గోల్కొండ కోటలోని శ్రీ ఎల్లమ్మ ఆలయంలో ప్రారంభం కావటం ఆనవాయితీ. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో అమావాస్య తర్వాతొచ్చే గురువారం లేదా ఆదివారం బోనాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ నెల బుధవారం అమావాస్య కావటంతో ఆ తరువాతి రోజు బుధవారం బోనాల జాతర మొదలు కానుంది. హైదరాబాద్లో ఆషాఢమాస బోనాల ఉత్సవాలు షురూ అయ్యాయి. నేడు గోల్కొండ అమ్మవారికి బంగారు బోనాన్ని సమర్పించనున్నారు. గోల్కొండలో సందడి వాతావరణం నెలకొంది. అమ్మవారికి పట్టు వస్త్రాలు, బంగారు పాత్రతో తొలి బోనాన్ని సమర్పించబోతున్నారు. నెల రోజుల పాటు సిటీలో బోనాల సందడి నెలకొంటుంది. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు సిటీలో ఒక్కో వారం ఒక్కో ప్రాంతంలో బోనాల పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు సిటీ వాసులు. ఈ బోనాల పండుగను వీక్షించేందుకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన బోనాల ఉత్సవాలకు అంతా సిద్ధమైంది. ఇక తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన బోనాల ఉత్సవాలకు అంతా సిద్ధమైంది. గోల్కొండలో ఈరోజు తొలి బోనాన్ని సమర్పించబోతున్నారు, బంగారు బోనాన్ని. గోల్కొండ నుంచి మరిన్ని అప్డేట్స్ బోనాలకు సంబంధించి మా కొలీగ్ ఝాన్సీ రాణి అందిస్తారు. ఝాన్సీ రాణి, బోనాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? తొలి బోనాన్ని ఏ టైంకి సమర్పించే అవకాశం ఉంది?
రైట్. భాగ్యనగరం మరి కాసేపట్లో తొలి బోనం ఎత్తబోతోంది. ప్రస్తుతం మనం ఉన్నాం గోల్కొండ కోటలోని జగదాంబ అమ్మవారి ప్రాంగణం దగ్గర మనం ఉన్నాం. ఉదయం పది గంటలకు అమ్మవారికి భక్తులు ఒక ర్యాలీగా వచ్చి మొదట తొలి బోనాన్ని ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలే కమ్మవారు ఇవ్వడం జరిగింది. వారే మరికొద్ది సేపట్లో ర్యాలీగా నాలుగు వందల యాభై ఒక బోనాలతో జగదాంబ అమ్మవారికి బోనాన్ని సమర్పించబోతున్నారు. తెలంగాణ ప్రజలు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా ఉన్నటువంటి పండుగలలో బోనాల ఉత్సవాలు కూడా ఒకటి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, ఈ బోనాల ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. నెల రోజుల పాటు డప్పు చప్పుళ్ళు, డోలు వాయిద్యాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా కన్నుల పండుగ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తూ ఉంటారు భక్తులు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా బోనాన్ని తయారు చేసుకొని అందులో ఉన్నటువంటి పదార్థాలకు కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. బోనాన్ని తయారు చేసుకొని అఖండ దీపం పెట్టుకొని అఖండ దీపం ఆరిపోకుండా కొండెక్కకుండా ప్రతి ఒక్క మహిళ కూడా అత్యంత జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తూ వస్తున్నారు. అదే విధంగా ఈ సంవత్సరం కూడా మరి కాసేపట్లో బోనాన్ని అమ్మవారికి సమర్పించబోతున్నారు భక్తులు. ఈ బోనాన్ని సమర్పించడంతో ఇక్కడ ఉన్నటువంటి
అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలందరూ కూడా జరుపుతూ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆ వచ్చిపోయే భక్తులతో ఒక సందడి వాతావరణం కనిపిస్తూ ఉంది. చుట్టుపక్కల ఏర్పాట్లు కావచ్చు, అదే విధంగా పోలీసు భద్రత కావచ్చు, వచ్చే భక్తులకు కావచ్చు. గోల్కొండ కోట అంటేనే ఒక పర్యాటక ప్రాంతంగా కూడా మనం చెప్తూ ఉంటాం. అటువంటి పర్యాటక ప్రాంతంలో తొలి బోనాన్ని జగదాంబ అమ్మవారికి సమర్పించబోతున్నారు. అటు భక్తుల సందడితో అండ్ పర్యాటకుల సందడితో కిటకిటలాడుతోంది.
Okay,
క్రమక్రమంగా భక్తుల తాకిడి కూడా పెరుగుతోంది. మనం చూడొచ్చు, ఎక్కడికక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా జరిగాయి. అండ్ వచ్చిపోయే భక్తులకు కావచ్చు, పర్యాటకులకు కావచ్చు, తాగునీరు కావచ్చు, అలా.
thank you Jhansi Rani.
మనం చూడొచ్చు.